Praise the Lord, hallelujah. దేవుని మాట విలాపవాక్యములు ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరముల్లో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. అప్పుడు వారు నాకు జనులై యుందురు, నేను వారికి దేవుడనై యుందును. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులకు నేను ఇలాగు చేయు విషయములో వారిని నా యొద్ద విచారణ చేయనిత్తును. గొర్రెలు విస్తరించునట్లుగా నేను వారిని విస్తరింపజేసెదను. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మమ్మల్ని ఎల్లప్పుడూ నీ వైపు తిరిగే వారముగా మీరే మమ్మల్ని త్రిప్పండి దేవా. ఎల్లప్పుడూ మమ్మల్ని అందరినీ మీ ఆధ్వర్యంలో ఉంచుకొనమని చిన్న ప్రార్థన యేసునామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.